వివిధ జిల్లాల్లో తాళాలు వేసిన ఇళ్లే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి సుమారు కిలో బంగారు ఆభరణాలు, వెండి పాత్రల్ని స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనం స్మగ్లర్లు ఫక్రుద్దీన్, మహబూబ్ పీరా, లతీఫ్ బాషా ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాల్లోని ఇళ్లల్లో దొంగతనాలు చేస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాపై పోలీసులు నిఘా ఉండడంతో దొంగతనాలకు అలవాటు పడినట్లు ఎస్పీ చెప్పారు. వీరంతా చాలాసార్లు అరెస్టయ్యి మళ్లీ బయటకు వచ్చాక దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఫక్రుద్దీన్ అనే దొంగపైనే సుమారు 110 కేసులు ఉన్నట్లు వెల్లడించారు.
లాస్ట్ మంత్ పామూరు అలాగే పొదిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకు మార్నింగ్ అరౌండ్ 9 నుంచి 12 గంటల లోపల తాళాలు వేసినటువంటి ఇల్లుని బ్రేక్ చేయటం, ఇంట్లో ఉన్నటువంటి బంగారు వస్తువులు, వెండి వస్తువులు తీసుకెళ్లిపోయేటువంటి ఒక 3 కేసులు మనకు రిపోర్ట్ అయ్యాయి. ఈ రెండు కూడా ఈ రోజు ఒకటి, రేపు 2 కేసులు అలా రిపోర్ట్ అయ్యాయి. రివ్యూ చేసాం, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు, ఏంటనే రివ్యూ చేసే క్రమంలో పొదిల్లో నెక్స్ట్ డే మనకు ఇంకొక అఫెన్స్ అయింది. ఇమ్మీడియట్లీ అసలు ఎవరు వచ్చారనేసి local CI and team, SI team verify చేశారు. మనం యాక్చువల్గా దానిలో ఏం మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక వైట్ కారు వితౌట్ నంబరు ఉన్నా కూడా, నంబర్ ఉన్నా కూడా నంబర్ ప్లేట్ మారుస్తూ మొత్తం బ్లాక్ కార్ అంతా కూడా బ్లాక్ అద్దాలతో లోపల ఎవరు కూర్చున్నారు వాళ్ళని కనపడకుండా వాళ్ళని కవర్ చేస్తూ ముందర గ్లాస్ కూడా ఆల్మోస్ట్ బాగా టింటెడ్ గ్లాస్ వేసి లోపల ఉన్న వాళ్ళ మనిషి తెలుస్తుంది తప్ప ఎటువంటి ఆనవాళ్ళు తెలియకుండా మాస్క్ వేసుకొని కూర్చొని వీళ్ళు ట్రావెల్ చేసేవాళ్ళు.